మీరు ఎలాంటి ముందు ప్రిపరేషన్ లేకపోయినా సరే ఈ Super Crunchy అప్పడాలను చాలా తేలిగ్గా ప్రిపేర్ చేయవచ్చు. నేను Suchitra, welcome to my channel. ఎగ్జిబిషన్లో చాలా పెద్ద అప్పడం దొరుకుతుంది కదా, దాన్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారు. దీనికి కావాల్సిందల్లా సన్నటి ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అండి. ఓ పెద్ద గిన్నె తీసుకొని ఒక గ్లాసుడు రవ్వకు తొమ్మిది గ్లాసుల నీళ్లను ఎసరు పెట్టుకోవాలి. అంటే ఒక కప్పుకి తొమ్మిది కప్పుల నీళ్ళని తీసుకోవాలి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నా సరే చాలా ఈజీగా ఈ అప్పడాలని తయారు చేయవచ్చు. ఎసరులో ఉప్పును చాలా తక్కువగా వేయాలి. ఎండిన తర్వాత వేయించుకుంటే సాల్టినెస్ పెరుగుతుంది. సో సాల్ట్ మాత్రం తక్కువగా వేయండి. ఎసరు మరిగే లోపల ఎండుమిరపకాయల్ని తొడిమెలు తీసి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ఓ గుప్పెడు కరివేపాకును తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఎసరు బాగా మరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి రవ్వని వేస్తూ బాగా కలపండి. ఉంటలు కట్టకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ రెండు నిమిషాల సేపు బాగా కలపాలి. రెండు నిమిషాల తర్వాత మంటని పెంచి కరివేపాకు ఎండుమిర్చితో పాటుగా కొద్దిగా వామను కూడా వేసి మరో రెండు నిమిషాల సేపు బాగా కలపాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు మూడు నిమిషాల సేపు ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ఉప్మా రవ్వ అప్పడాలలో వేస్తే వామను ఒక్కదాన్నే వేయండి, లేదా జీలకర్రను ఒక్కదాన్నే వేయండి. ఏదో ఒక్క ఫ్లేవర్ మాత్రమే వీటికి చాలా బాగుంటుంది. రెండింటిని మాత్రం కలిపి వేయకండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దాదాపు పావుగంట సేపు అయినా పూర్తిగా చల్లారనివ్వండి. క్లాత్ పైన వేస్తున్నట్టయితే వేడిగా వేసినా పర్లేదు, కానీ కవర్ పైన వేస్తున్నప్పుడు మాత్రం ఇలా చల్లారిన తర్వాత మాత్రమే వడియాలు వేయాలి. మనం ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు పెద్ద సైజులో అప్పడాలు దొరుకుతాయి కదా, వాటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారు. మనం వేసే పిండి క్వాంటిటీని బట్టి అప్పడం సైజు మారుతుందంతే. కవర్ పైన వేస్తున్నాం కాబట్టి ఎంత పల్చగా వేసినా కూడా అప్పడాలు సాయంత్రానికల్లా ఫుల్ ట్రాన్స్పరెంట్గా భలే ఎండిపోయాయి. క్లాత్ పైన కాకుండా కవర్ పైన వడియాలు వేసుకుంటే వాటంతట అవే ఈజీగా ఊడిపోతాయి. చూస్తున్నారు కదా, చాలా ట్రాన్స్పరెంట్గా చాలా పల్చగా కవర్ కంటే కూడా పల్చగా మన అప్పడాలు తయారైపోయాయి. మర్నాడు కూడా రెండు మూడు గంటల పాటు తేమ లేకుండా ఎండబెట్టుకొని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా వేయించుకోవచ్చు. బొంబాయి రవ్వతో చేసే ఈ అప్పడాలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ అప్పడాల తయారీ ప్రాసెస్ మొత్తంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే ఒకటి, సాల్ట్ మాత్రం చాలా చాలా తక్కువగా వేసుకోవడమే. ఏడాదికి పైగా నిలువుండే ఈ ఉప్మా రవ్వ అప్పడాల తయారీ ప్రాసెస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.